నేటి సినిమాలు, ప్రస్తుత సాంఘిక పరిస్థితులు. అసలు ఇప్పుడు సమాజం ఎలా ఉంది, నేడు వస్తున్న సినిమాలు ఎలా ఉన్నాయి? నిజానికి సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత, టెక్నాలజీ పరంగా విపరీతమైన అభివృద్ధి జరిగిన తర్వాత, కుటుంబ నేపథ్యాలు మొత్తం మారిపోయిన తర్వాత, కుటుంబ సంబంధాలు కూడా పూర్తిగా మారిపోయి అసలు స్నేహ సంబంధాలు కానీ ప్రేమ సంబంధాలు కానీ ఏవి కూడా ఒక విశ్వసనీయత లేని క్రమంలో ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో ఎలాంటి సినిమాలు రావాలని అటు సృజనాత్మకమైన దర్శకులు కానీ, అటు కమర్షియల్ దర్శకులు కానీ, అటు మామూలుగా ఆలోచించే కథారచయితలు కానీ ఆ వైపు పోవడం లేదు. ఎందుకు అని మనం ఒక్కసారి ఆలోచిస్తే, సినిమా అనేది ఒకప్పుడు ఆరు లక్షలు ఏడు లక్షలతో తీసేటటువంటి మామూలు కథగా ఉండేది. అందులో కథాంశం పెట్టుకొని ఎన్ని మెలుపులైనా మరుపులైనా చెప్పి ప్రజలకి ఒక రకమైనటువంటి చైతన్యాన్ని కల్పించే అవకాశం ఉండేది. ఇప్పుడు సినిమా అంటేనే ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లకు వెళ్ళిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ భారీ ఎత్తున పాన్ ఇండియా సినిమాలు తీసి ప్రజల దగ్గర వారంలోనే డబ్బు లాగేయాలనే దృక్పథం తప్ప సమాజం కానీ జీవితానికి కానీ ప్రజలకు కానీ మనం ఏదన్నా ఒక సమాచారాన్ని ఇవ్వటానికి తన సృజనాత్మక శక్తితో కళాశక్తితో సినిమాలు నిర్మిస్తున్నామంటే పూర్తిగా లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఈ మధ్యలో వచ్చినటువంటి భారీ చిత్రాలే చూద్దాం. అటు కల్కి కావచ్చు, ఇటు దేవరా కావచ్చు, అటు పుష్ప టూ కావచ్చు, రాజమౌళి గారు తీసినటువంటి త్రిబుల్ ఆర్ కావచ్చు. ఏవైనా సరే సమాజ దర్పణానికి, సమాజంలో ఉండేటటువంటి జీవితానికి కానీ, పోని ఆంధ్ర జీవితం లేకపోతే పోతుంది, తెలుగుతనం లేకపోతే పోతుంది, భారతీయత ఉన్నటువంటి సినిమాలైనా రాలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? కేవలం కమర్షియల్ మూసలో క్రియేటివిటీని చంపుకోవడం తప్ప మరొకటి కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడో జంధ్యాల గారు కామెడీ రైటర్గాను, శంకరాభరణం లాంటి సినిమాకు రచయితగాను పేరుగాంచినటువంటి ఆయన ముద్దమందారం అని సున్నితమైన ఒక ప్రేమ కథను తీశాడు. అదేవిధంగా రెండు జళ్ళ సీత అని ఇంకొక అద్భుతమైన చిత్రాన్ని తీశాడు. ఆ రోజుల్లో అదేవిధంగా టి కృష్ణ సమాజాన్ని ఒక రకమైనటువంటి స్పందన కలిగించేటట్టుగా నేటి భారతము, దేవాలయము, ప్రతిఘటన ఇలాంటి సినిమాలు, మాదాల రంగారావు యువతరం కదిలింది, ఎర్రమల్లెలు, అదేవిధంగా విప్లవ శంఖము ఇలా సినిమాలు. వేజెళ్ళ సత్యనారాయణ అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు.
మరో మలుపు, ఈ చరిత్ర ఏసిరాతో అంటే సమాజంలో అప్పుడున్నటువంటి సాంఘిక పరిస్థితులకి దర్పణం పట్టే స్క్రీన్ ప్లే రాసుకొని వారు ఒక విధమైనటువంటి సినిమాల్ని ప్రజెంట్ చేసేవారు. అవి కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ఖచ్చితంగా రిటర్న్ వచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు అలాంటి కాకుండా ఇప్పుడు రాజమౌళి అనుకోండి, మహేష్ బాబుతో సినిమా తీయాలనుకున్నాడు. ఆయన పోస్ట్ ప్రొడక్షన్ అంటే ప్రీ ప్రొడక్షన్ టైమే దాదాపు రెండు సంవత్సరాలు తీసుకుంటున్నాడు. ఈ రెండు సంవత్సరాలు తీసుకొని రేపు ప్రజెంట్ చేసే సినిమా ఏమన్నా సమాజానికి సంబంధించి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ మార్కెట్ వాల్యూలకు అనుగుణంగా ఉంటుంది తప్ప తెలుగుతనానికి కానీ, భారతీయతకు కానీ, భారతీయ యువత పడుతున్నటువంటి సమస్యల గురించి కానీ చర్చించేటటువంటి అవకాశం ఎప్పుడూ ఉండదు. నిజానికి సోషల్ మీడియా వచ్చిన తర్వాత, సాఫ్ట్వేర్ రంగం వచ్చిన తర్వాత యూత్లో పడేటటువంటి సంఘర్షణను రిప్రజెంట్ చేసే సినిమాలు లేకపోవడం అనేది నిజంగా సమాజానికి దురదృష్టం. ఒక విధంగా కనీసం లక్కీ భాస్కర్ లాంటి సినిమాలైనా వస్తే యూత్లో కూడా ఒక రకమైనటువంటి ఇది వచ్చేది. యూత్ ఎంతసేపు సెల్లులకు అంటుకొని ఉండటం వల్ల భారీతనమైనటువంటి సినిమాలలో నుంచి ముక్కలు ముక్కలుగా విడదీసి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్కు, అదేవిధంగా యూట్యూబ్లో ఉండేటటువంటి బిట్లు, షార్ట్స్ చూసుకొని కాలక్షేపం గడిపే పరిస్థితి వస్తూ ఉంది తప్ప లాంగ్ రన్లో వాళ్ళ యొక్క మెదడుకు కానీ, మనసుకు కానీ, వాళ్ళ సాంఘిక జీవితానికి కానీ ఉపయోగపడే సినిమాలు పూర్తిగా రావడం లేదు. అంటే సమాజం మొత్తం మార్కెట్ మయమైపోవడం వల్ల కథలే కాదు, సినిమాలు కూడా అదే పరిస్థితికి రావడం అనేది నిజంగా చాలా దురదృష్టం. ప్రజలు ఖచ్చితంగా అటువైపు ఆలోచించాలి. దర్శకులు కూడా సృజనాత్మక వైపు ఆలోచించాలి. నిజానికి ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ దృష్టిలో పెట్టుకుని యాభై లక్షలు పెడితే అద్భుతమైన కథా చిత్రం కూడా తీయచ్చు. ఇప్పుడు నిజానికి యూత్కి తల్లిదండ్రులకి మధ్యలో ఉన్నటువంటి సంబంధాలు ఎంత దూర భారాలైపోతున్నాయో వాటి మీద అద్భుతమైన సబ్జెక్ట్ కానీ ఇప్పుడు తీస్తే ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అటు యూత్కి ఇటు తల్లిదండ్రులకి ఉపయోగపడే సినిమా అవుతుంది. కానీ మార్కెట్ వాల్యూలో కొట్టుకుపోతున్నటువంటి పెద్ద దర్శకులు కావచ్చు, చిన్న దర్శకులు కావచ్చు, మేము ఈ స్థాయిలో తీస్తే ఇంత డబ్బు వస్తుందని ఆలోచిస్తున్నారు తప్ప ఈ స్థాయిలో తీస్తే ఒక మంచి చిత్రాన్ని తీస్తామనే ఆలోచన లేనటువంటి సాంఘిక పరిస్థితుల్లో పూర్తిగా దర్శకులు క్రియేటివిటీని లేకపోవడం, అదేవిధంగా కథకులు కూడా ఆ వైపు ఆలోచించకుండా పోవడం అనేది నిజంగా దురదృష్టకరం. నిజానికి కథా రచయితలు కానీ మనం కానీ గిల్లగలిగితే అద్భుతమైన కథా చిత్రాలు వచ్చే అవకాశం ఉంది. అయినా ఎవరికి పట్టింది మార్కెట్టు, డబ్బు. డబ్బు చేతికొస్తే చాలు తప్ప సినిమా ద్వారా సమాజాన్ని ఉద్ధరించే అంత వెర్రికాలం కాదు ఇది అనేటువంటి అభిప్రాయం గాఢంగా నాటుకుపోవడం అనేది సమాజం చేసుకున్న దురదృష్టం. సో ఫ్రెండ్స్, నేను చేసినటువంటి ఈ కథా కథనం కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Vishwanath Reddy.